హలో అండి, మనం టెట్ ఎగ్జామ్కి సంబంధించి రోజు కొన్ని బిట్స్ చూస్తున్నాము. ఒక 3 డేస్గా నేను ఏ వీడియోను అప్లోడ్ చేయలేదు, కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల నేను వీడియో చేయలేకపోయాను. అండ్ ఈరోజు ప్రీవియస్ పేపర్ 2022కి సంబంధించి సైకాలజీలో ఒక 30 బిట్స్ చూద్దాము. సైకాలజీ నుంచి వచ్చిన 30 బిట్స్ 2022 అంటే మొన్న జరిగిన ఎగ్జామ్ కాకుండా అంతకుముందు జరిగింది కదా, దాంట్లో ఉన్న మోడల్ పేపర్, ఆ ఎగ్జామ్ పేపర్లో వచ్చిన 30 క్వశ్చన్స్, సైకాలజీ నుంచి వచ్చిన 30 క్వశ్చన్స్ చూద్దాము. సమరూప మూలకాల సిద్ధాంతమును ప్రతిపాదించినది ఎవరు? ఏఎఫ్ స్కిన్నరు, జీన్ పియాజే, బ్రూనర్, థార్న్డైక్ అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి థార్న్డైక్. అండ్ వికాసం అనేది నిర్మాణాత్మక భౌతిక పెరుగుదల, నిర్దిష్ట అవయవ వ్యవస్థ యొక్క పెరుగుదల, అనుగుణ్యత కొరకు నేర్చుకోవటము, బహుముఖీయ, బహుమితీయ మరియు నిరంతరమైనది అని ఇచ్చారు. ఈ వికాసము పెరుగుదల అనే దాని గురించి మనం యూట్యూబ్లో ఒక వీడియో తీసి పెట్టాను నేను. చాలా ఈజీగా అసలు వికాసం అంటే ఏమిటి, పెరుగుదల అంటే ఏమిటి, ఎలా నేర్చుకుంటే వికాసము పెరుగుదల నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుందండి. ఒక క్వశ్చన్ మనం పక్కన పెట్టుకున్నట్టే వికాసము పెరుగుదల గురించి నేర్చుకుంటే ఎలా నేర్చుకుంటే మార్క్ అనేది పక్కకు పోకుండా ఉంటుంది, మనం ఖచ్చితంగా ఆన్సర్ చేయొచ్చు అనేది నేను యూట్యూబ్లో ఒక లాంగ్ వీడియోలోనే ఒక వీడియో పెట్టాను, వికాసమ పెరుగుదల మధ్య భేదాలు అని చెప్పేసి. ఆ వీడియో చూస్తే మీకు వికాసమ పెరుగుదల మధ్య వ్యత్యాసం తెలుస్తుంది. అండ్ ఇక్కడ ఆన్సర్ వచ్చేసి బహుముఖీయ, బహుమితీయ మరియు నిరంతరమైనది. మరియు నిరంతరమైనది అంటే ఏమిటి అంటే బహుముఖీయ అంటే అన్ని విధాలుగా, బహుమితీయ అన్న అంతే, నిరంతరమైన అంటే ఎల్లప్పుడూ జరిగేది. వికాసం గురించి ఇచ్చారు, వికాసం అనేది ఎల్లప్పుడూ జీవితాంతము జరిగేది. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. అండ్ భాషా నైపుణ్యాలు సంజ్ఞానాత్మక నిర్మాణ వికాసంలో ప్రధాన భూమికను పోషిస్తాయని తెలిపిన వారు రూసో, పేస్టాలజీ, చామ్స్కీ, బ్రూనర్ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option 4 Bruner. And fourth one, పాఠశాల తరగతి గదిలో మరియు తరగతి గది వెలుపల వాతావరణంలో విద్యార్థులను పరిశీలించటం మూల్యాంకన పద్ధతిలో ముఖ్యమైనది. అనగా పిల్లవాన్ని మదింపు చేయటము మరియు మార్కులు వేయటము, పిల్లవానిపై తరగతికి ప్రమోట్ చేయడము, పిల్లలను వారి అవసరాలకు అనుగుణముగా సమూహాలుగా చేయటము, పిల్లల అభ్యసన పరిసరాలను మరియు అభివృద్ధి ఆటంకాలను గుర్తించటము మరియు దానికి కావలసిన పద్ధతులను అందించటానికి నిర్ణయం తీసుకోవడం అని చెప్పేసి 4 ఆప్షన్స్ ఇచ్చారు. ఆప్షన్ 1 అసలు ఏమి ఇచ్చారు, దాని మీనింగ్ ఫుల్గా ఏమిటి, ఆప్షన్ 2 ఏమి ఇచ్చారు, దాని మీనింగ్ ఏంటి, ఇలా 4 చూసుకోండి. అంటే జస్ట్ ఏదో చదువుకుంటూ పదము పదము చదువుకుంటూ ఒక వాక్యం పూర్తి చేసాము అని కాకుండా ఇచ్చిన సెంటెన్స్ మొత్తం ఏమిటి అనేది ఒక్కసారి చూసుకోండి. అప్పుడు ఆన్సర్ ఏంటనేది మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు.
మూల్యాంకన పద్ధతులు దేనికి సంబంధించింది? తరగతి గదిలోనూ తరగతి బయట కూడా ఒక విద్యార్థులను పరిశీలించడం అనేది మూల్యాంకన పద్ధతిలో దేనికి సంబంధించింది అని చెప్పేసి ఇచ్చారు. ఈ సెంటెన్సెస్ మొత్తం చదువుకుంటే ఆన్సర్ ఏంటనేది తెలుస్తుంది. పిల్లల అభ్యసన అవసరాలను మరియు అభివృద్ధి ఆటంకాలను గుర్తించటము మరియు దానికి కావలసిన పద్ధతులను అందించడానికి నిర్ణయాలు తీసుకోవడం. అంతే కదా. మరి పిల్లల అభ్యసన అవసరాలు వాళ్ళని మనం గమనిస్తూ ఉంటేనే కదా వాళ్ళకి ఏ ఇబ్బంది అన్నా ఉందా, వాళ్ళ అవసరం ఏంటి, వాళ్ళకి ఏం అవసరం అనేది మనం తెలుసుకుంటాము. అండ్ వాళ్ళు ఇంకా ఒకవేళ ఒక ఏదైనా ప్రాజెక్ట్ ఇచ్చారు, ఆ ప్రాజెక్ట్లో వాళ్ళు కొంచెం వెనకందున్నారు, ఎందుకు వెనకబడ్డారు, దేనివల్ల అనేది తెలుసుకొని ఆ అభివృద్ధి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఎదురవుతున్న ఆటంకాలను గుర్తించడానికి కూడా వాళ్ళని మనం గమనిస్తేనే చేయగలుగుతాము. మరియు దానికి కావలసిన పద్ధతులను అందించడానికి నిర్ణయం తీసుకోవడం, వారికి ఏ రకమైన సమస్యలు ఉన్నాయి, వారికి ఏ రకమైన అవసరాలు ఉన్నాయి అనేది తెలుసుకుని వాటిని ఏ రకంగా తీర్చగలము అనే ఒక నిర్ణయాన్ని తీసుకోవడం అనేది మూల్యాంకన పద్ధతిలో ముఖ్యమైనది. అండ్ ఫిఫ్త్ క్వశ్చన్, ఛాత్రోపాధ్యాయులు 5 నుంచి 10 మంది విద్యార్థుల సమూహంతో 5 నుంచి 10 నిమిషాల స్వల్ప వ్యవధిలో ఎంచుకున్న అంశము లేదా భావనపై ఒక నైపుణ్యంతో బోధన చేయడాన్ని విశదపరిచేది. సూక్ష్మ బోధన, ప్రాథమిక తరగతిలో బోధన, బోధన నైపుణ్యాల స్వీయాభ్యసన, బోధనా నమూనాలు అని చెప్పేసి ఇచ్చారు. ప్రాథమిక తరగతిలో బోధన అనేది మనకి లోయర్ క్లాసెస్లో జరిగేది. బోధనా నైపుణ్యాల స్వీయ అభ్యసనం అని అంటే ఇండివిజువల్గా బోధన డెవలప్మెంట్ స్కిల్స్ అనేవి ఎలా ఉన్నాయి ఇండివిజువల్గా చూసేది. బోధన నమూనాలు అనేది బోధన దానికి కావాల్సిన నమూనాలు దానికి సంబంధించింది. ఇక్కడ ఒక ఎంచుకున్న అంశము లేదా భావనపై ఒకే నైపుణ్యంతో బోధన చేయడాన్ని ఏమంటారని ఇచ్చారు. మనకి టైం ఇచ్చారు చూడండి, 5 నుంచి 10 మంది విద్యార్థులు 5 నుంచి 10 నిమిషాలు అంటే చాలా తక్కువ టైంలో 5 నుంచి 10 మంది విద్యార్థులు 5 నుంచి 10 నిమిషాలలో చెప్పడం అనేది ఇది సూక్ష్మ బోధన. టైం ఇచ్చారు, ఆ టైంని చూసైనా మనం ఆన్సర్ చేసేయచ్చు. అండ్ నెక్స్ట్, ప్రస్తుతం ఉన్న స్కీమాల స్థానంలో నూతన సమాచారాన్ని జోడించే మార్పు ప్రక్రియ అనుకూలత, అహం కేంద్రవాదము, అనుగుణ్యము, సాంశీకరణ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ అనుకూలత, అహం కేంద్రవాదం, అనుగుణ్యం, సాంశీకరణ అంటే ప్రస్తుతం ఉన్న స్కీమాలతో పాటుగా నూతన అవసరాలను అనుగుణంగా మరికొన్ని స్కీమాలను జోడించే ప్రక్రియ అనుగుణ్యము. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. సాంప్రదాయక నిబంధనను అందించిన వారు Skinner, Dewey, Bloom, Ivan Pavlov. Answer వచ్చేసి ఆప్షన్ 4 పావ్లోవ్. భాగస్వామ్య పద్ధతి భాగస్వామ్య పద్ధతి వ్యక్తిగత మరియు సమూహ అనుభవాలు రెండింటిపై నిర్మించబడిన ప్రతిస్పందించడానికి సహాయపడము, దృష్టి సారించాల్సిన సమయం పొడిగించటము మరియు స్వీయ అవగాహనను పెంపొందించడాన్ని సూచించేది. మొత్తం ఇచ్చిన క్వశ్చన్ చూడండి. ఆ క్వశ్చన్లో ఇచ్చిన ఏమేం టాపిక్స్ ఇచ్చి దేన్ని గమనించమన్నాడు చూడండి. వాటి ఆప్షన్స్ చూడండి. సామాజిక అభ్యసనము, చలనాత్మక అభ్యసనము, శాబ్దిక అభ్యసనము, భావనాత్మక అభ్యసనము అని చెప్పేసి 4 అభ్యసనాలు ఇచ్చారు. భాగస్వామ్య పద్ధతి వ్యక్తిగత మరియు సమూహ అనుభవాలు రెండిటిపై నిర్మించబడిన ప్రతిస్పందించడానికి సహాయపడము, దృష్టి సారించాల్సిన సమయం పొడిగించటము మరియు స్వీయ అవగాహనను పెంపొందించడాన్ని సూచించేది. సామాజిక అభ్యసనము, శాబ్దిక అభ్యసనము, చలనాత్మక అభ్యసనము, భావనాత్మక అభ్యసనము. ఈ ఏం క్వశ్చన్ ఇచ్చారు ఇక్కడ చూడండి. ప్రతి ఒక్క సెంటెన్స్ కామా సెంటెన్స్ కామా ఇచ్చారు. ఇక్కడ రెండింటిపై నిర్మించబడిన ప్రతిస్పందించడానికి సహాయపడము, దృష్టి సారించాల్సిన సమయం పొడిగించడము అని ఇలా కొన్ని ఇచ్చారు. ఆ ఇచ్చిన వాటికి ఈ కింద ఉన్న వాటికి దేనికి మనకి టాలీ అవుతుంది అనేది చూసుకొని దాని ప్రకారంగా సమాధానాన్ని ఐడెంటిఫై చేయండి. అండ్ నైన్త్ క్వశ్చన్, క్రింది వానిలో అభ్యసనాన్ని ప్రభావితం చేయని అంశము. అభ్యసన సంసిద్ధత, జెండర్, ప్రేరణ, పరిపక్వత. క్రింది వానిలో అభ్యసనాన్ని ప్రభావితం చేయని అంశము అని చెప్పేసి ఇచ్చారు. అభ్యసన సంసిద్ధత అండ్ జెండర్, ప్రేరణ, పరిపక్వత అని ఇచ్చారు. అభ్యసన సంసిద్ధత అంటే చదవడానికి సిద్ధంగా ఉండడము, అండ్ ప్రేరణ అంటే వేరొకరు మనకి ప్రేరణ కలగడము, లేకపోతే మనలో మనకే చదవాలని ఇంట్రెస్ట్ రావడము, అండ్ పరిపక్వత అంటే మనం తెలివిగా ఉండడము. అభ్యసనాన్ని ప్రభావితం చేయని అని ఇచ్చారు. చేయని అంటే జెండర్. ఇక్కడ మనం స్త్రీ, పురుష, లేకపోతే ఇంకో జెండర్ ఉంది కదా, అలాగా అంటే మనం స్త్రీనా పురుషానా లేకపోతే ఇంకోట అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ జెండర్ స్త్రీ, ఇప్పుడు ఈ రీసెంట్గా అయితే మనం అలా పట్టించుకోవట్లేదు, కానీ ఇంతకుముందు అయితే వాళ్ళని ట్రాన్స్జెండర్స్ని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు. సో లేకపోతే వాళ్ళే చాలా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు చదువుకి ఏ విధమైన ప్రభావితమో చేయదు, ఏ విధంగానూ అడ్డు కాదు అని చెప్పేసి దీని answer second one gender. And పిల్లలు ఒక వికాస సామీప్య మండలం నుండి తదుపరి మండలానికి ఎదగటం అనేది ఈ సంజ్ఞానాత్మక నిర్మాణము. ఒక వికాస సామీప్య మండలం నుండి తదుపరి మండలానికి అంటే స్టెప్ బై స్టెప్ ఎదగడము అనేది అనుభవం పొందటము, అనుగుణ్యత పెరగటము, స్కఫోల్డింగ్ అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి స్కఫోల్డింగ్. అనుభవం పొందడము, అనుగుణ్యత పెరగడం ఇవన్నీ కూడా దానికి సంబంధించినవి. కానీ సంజ్ఞానాత్మక నిర్మాణానికి సంబంధించి అడిగినప్పుడు స్కఫోల్డింగ్ అనేది సంజ్ఞానాత్మక నిర్మాణంలో ఉంటుంది కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఇచ్చిన క్వశ్చన్లో ఉన్న టాపిక్కి కింద ఇచ్చిన ఆప్షన్స్లో ఉన్న టాపిక్కి చూసుకుంటే స్కఫోల్డింగ్ అనేది సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో ఉంటుంది. అండ్ ఒక వ్యక్తి ఒక వృత్తి పట్ల మొగ్గు చూపి దానిలో రాణిస్తున్నట్లయితే దానికి కారణం అతని లేదా ఆమె యొక్క వైఖరి, ప్రేరణ, అభ్యసనము, యోగ్యత అని చెప్పేసి ఇచ్చారు. తను ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు అంటే తన బిహేవియర్ వల్ల కాదు. అండ్ ప్రేరణ అంటే తనకున్న ఇంట్రెస్ట్, తను ఎవరో అంటే ముందుకు పంపడం వల్ల, లేకపోతే తనలో తను చేయగలను అనుకోవడం వల్ల కాదు. అండ్ తను అభ్యసించిన అభ్యసనం వల్ల కాదు, తనకున్న యోగ్యత వల్ల దానిలో రాణిస్తున్నాడు కదా. తను ప్రేరణ అంటే నాకు చదవాలి అని ఆసక్తి ఉండడం ప్రేరణ, నేను చదవగలను అని చెప్పేసి అనుకోవడం ప్రేరణ. కానీ చదవాలి అనే ఆసక్తితో ముందుకు వెళ్ళడం ప్రేరణ. కానీ యోగ్యత అనేది ఎప్పుడు తెలుస్తుంది? తను రాణిస్తున్నాడు అని ఇచ్చారు ఇక్కడ. అంటే తను అందులోకి వెళ్ళిపోయాడు, తను ఒక ఒక దాన్ని ఒక వృత్తిని ఎంచుకొని దాంట్లో ముందుకు వెళ్ళి సక్సెస్ అయితేనే తన యోగ్యత అనేది తెలుస్తుంది. సో ఆన్సర్ వచ్చేసి యోగ్యత. ఇచ్చిన బిట్ చూడండి, రాణించినట్లయితే అంటే తను ఆల్రెడీ సక్సెస్ఫుల్ అయ్యాడు, యోగ్యత ఉండబట్టే కదా సక్సెస్ఫుల్ అయ్యాడు. సో అది ఆప్షన్ 4 యోగ్యత. అండ్ 12th question, NCF 2005 యొక్క ముఖ్య సూత్రము ప్రవర్తనవాదము, ఆదర్శవాదము అండ్ మానవతావాదము అండ్ నిర్మాణాత్మకవాదము. ఆన్సర్ వచ్చేసి నిర్మాణాత్మకవాదము. అండ్ బోధన అనునది విద్యార్థులు తరగతి గదిలో ఉపాధ్యాయుని మాటలను శ్రద్ధగా వినేలా చేయడము. ఇది నాకు తెలిసైతే తప్పు ఆన్సర్. బోధన అంటే ఏమిటి అనేది కదా ఇక్కడ ఆన్సర్ వచ్చేసి విద్యార్థులు తరగతి గదిలో ఉపాధ్యాయుని మాటలను శ్రద్ధగా వినేలా చేయడం. అది అలా కాదు, ఎందుకంటే ఓన్లీ క్లాస్ రూమ్లో ఉపాధ్యాయుడు చెప్పేది వినేసి తర్వాత ఈ చెవితో ఈ నా చెవితో వదిలేసినట్టు అంటూ మాట్లాడకుండా ఉంటే అది బోధన కాదు. అండ్ ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి సమిష్టిగా చర్చ మరియు భాగస్వామ్యం ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకోవడం, ఇది అవకాశం ఉంది అవ్వడానికి. అంటే బోధన అంటే ఏమిటి అని అంటే ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి సమిష్టిగా చర్చ మరియు భాగస్వామ్యం ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకోవడం. అండ్ విభిన్న పద్ధతులు మరియు విధానాలను ఉపయోగించడం ద్వారా విద్యార్థుల జీవితానికి మార్గదర్శనం మరియు దిశానిర్దేశం చేయడం. ఉపాధ్యాయుడు తనకున్న జ్ఞానాన్ని పూర్తిగా ఏమీ తెలియనటువంటి విద్యార్థులకి అందించడం. ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుడు తనకు ఉన్న జ్ఞానాన్ని ఇక్కడ ఇస్తుంది ఏంటి, ఓన్లీ తనకున్న జ్ఞానాన్ని. కానీ ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుడు విభిన్న పద్ధతులు మరియు విధానాలను ఉపయోగించి, అంటే ఏ రకంగా చెప్తే విద్యార్థి తెలుసుకుంటాడు, ఏ రకంగా చెప్తే విద్యార్థికి ఆలోచించగలుగుతాడు, ముందుకు వెళ్ళగలుగుతాడు అనేది తెలుసుకొని విద్యార్థుల యొక్క లైఫ్కి గైడెన్స్ ఇస్తూ దిశానిర్దేశం చేయడమే నిజమైన బోధన. అంటే option 3 correct answer. And 14th question, వీటిని కలిగి ఉన్న విద్యార్థులకు సహాయం అందించడానికి వ్యక్తిగత సూచన తప్పనిసరి.
సాధారణ అభ్యసన సామర్థ్యాలు, ఉత్తమ శ్రవణ దృష్టికోణము, ఉత్తమ సామాజిక నైపుణ్యాలు, తక్కువ వ్యవధితో కూడిన ఏకాగ్రత అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ దీనికి ఆన్సర్ ఏంటంటే వీటిని కలిగి ఉన్న విద్యార్థులకు సహాయం అందించడానికి వ్యక్తిగత సూచన తప్పనిసరి. తక్కువ వ్యవధితో కూడిన ఏకాగ్రత ఆన్సర్. ఎందుకు అంటే వీటిని కలిగిన విద్యార్థులకు సహాయం అందించడానికి వ్యక్తిగత సూచన తప్పనిసరి. ఇక్కడ సాధారణ అభ్యసన సామర్థ్యాలను అందించడం వల్ల తనకి ఇండివిజువల్గా వ్యక్తిగత సూచన ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉత్తమ శ్రవణ దృష్టికోణం అంటే మంచిగా శ్రవణ దృష్టికోణం ఉన్న వాళ్ళకే అవసరం లేదు. ఉత్తమ సామాజిక నైపుణ్యాలు, ఇది మంచి స్కిల్, దీని వీళ్ళకే అవసరం లేదు. తక్కువ వ్యవధితో కూడిన ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ అనేది స్టడీ పైన ఏకాగ్రత అనేది తక్కువగా ఉన్న విద్యార్థులకు మాత్రము సహాయం అందించడానికి వ్యక్తిగత సూచన, తనను కూర్చోబెట్టి తన ప్రాబ్లం ఏమిటి అని తెలుసుకుని ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాడు, ఎందుకు ఏకాగ్రత అనే దృష్టి చదువు మీదకి తన దృష్టి ఎందుకు వెళ్ళడం లేదు అనేది తెలుసుకోవడం అనేది ఇక్కడ correct answer. And 15th question, క్రింది ప్రజ్ఞలలో ఒకదానిని కలిగి ఉన్న విద్యార్థులు కారణాలు చెప్పగలరు, నమూనాలను అన్వేషించగలరు, వస్తువులను వర్గీకరించగలరు, ప్రశ్నలు అడగగలరు, ప్రయోగాలు చేయగలరు మరియు అవగాహన చేసుకుంటారు. తార్కిక మరియు గణిత ప్రజ్ఞ, ప్రాదేశిక మరియు దృశ్య ప్రజ్ఞ, ప్రకృతి మరియు సంబంధిత ప్రజ్ఞ అండ్ వ్యక్తాంతర ప్రజ్ఞ అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి తార్కిక మరియు గణిత ప్రజ్ఞ. క్రింది ప్రజ్ఞలలో ఒకదానిని కలిగిన విద్యార్థులు కారణాలు చెప్పగలరు, అంటే ఏం జరిగింది అనేది, లేకపోతే ఒకదానికి వేరువేరు సొల్యూషన్స్ చెప్పగలరు, నమూనాలను అన్వేషించగలరు, ఎక్కడ, ఎవరు, ఏమిటి, ఎప్పుడు, ఎలా అని నమూనాలను వెతకగలరు, వస్తువులను వర్గీకరించగలరు, ప్రశ్నలను అడగగలరు, ప్రయోగాలు చేయగలరు. అండ్ ఇక్కడ వీటన్నిటిలోనూ దీనికి సంబంధం రిలేటెడ్గా ఉన్నది ఏమిటి అంటే తార్కిక మరియు గణిత ప్రజ్ఞ. అండ్ 16th question చూద్దాము. బోధనాభ్యసన ప్రక్రియలో పాఠ్య ప్రణాళిక తయారీ అనేది బోధనా కృత్యము అమలు, బోధనాంతర కృత్యములు, లోప నిర్ధారణ కృత్యములు అండ్ పూర్వ బోధనా కృత్యములు అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి పూర్వ బోధనా కృత్యములు. బోధనాభ్యసన ప్రక్రియలో పాఠ్య ప్రణాళిక తయారీ అనేది పాఠ్య ప్రణాళిక తయారీ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ చూడండి ఒకసారి. పాఠ్య ప్రణాళిక తయారీ, పాఠ్య ప్రణాళిక అనేది ఎప్పుడు ఉంటుంది? పాఠం చెప్పడానికి ముందు. పూర్వ బోధనా కృత్యము, పూర్వ అంటే ముందు, బోధనా కృత్యము అంటే పాఠం చెప్పడానికి మనం కృత్యాన్ని సిద్ధం చేసుకోవడం. దేనికి? పూర్వ బోధన కృత్యం అంటే పాఠం చెప్పడానికి ముందు కృత్యాన్ని తయారు చేసుకోవడం. అంటే పాఠ్య ప్రణాళిక తయారీ అనేది ఎప్పుడు పాఠం చెప్పడానికి ముందు తయారు చేసుకుంటాము. క్వశ్చన్ ఒక్కసారి మనం కరెక్ట్గా చూస్తే బిట్ అనేది పోకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, ఈ మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త పిల్లితో తన పజిల్ బాక్స్ ప్రయోగానికి ప్రసిద్ధి చెందాడు. ఇది ఫలిత నియమ అభివృద్ధికి దారితీసింది. Edward Thorndike and Tolman and A B Skinner and Kohler అని చెప్పేసి ఆప్షన్స్ ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి థార్న్డైక్. అండ్ వికాసం దృష్ట్యా క్రింది వానిలో సరైన వాక్యము. నేను మీకు ఇంతకుముందు చెప్పాను వికాసం గురించి ఒక క్వశ్చన్ వస్తుందని, కానీ 2022కి సంబంధించిన పేపర్ మనం చూస్తున్నాము. 2022కి సంబంధించిన పేపర్లో వికాసం గురించి 2 మార్కులకు వచ్చింది. అందుకోసమనే వికాసము పెరుగుదల అనే దానికి డిఫరెన్సెస్ కేవలం 5 అంటే 5 డిఫరెన్సెస్ మాత్రమే ఉంటాయి. చాలా ఈజీగా ఉంటుంది. అసలు ఏమిటి వికాసము అంటే ఏమిటి, పెరుగుదల అంటే ఏమిటి, రెండూ నేర్చుకోవసరం లేదు. కేవలం ఒక్కటి నేర్చుకుంటే రెండూ చేయగలుగుతారు. సో అందుకోసమనే వికాసము పెరుగుదల మధ్య వ్యత్యాసాలు అని చెప్పేసి యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి అసలు వికాసం అంటే ఏమిటి, పెరుగుదల అంటే ఏమిటి, వికాసము కానీ పెరుగుదల గురించి కానీ వస్తే మార్కు పోకుండా ఉండడానికి ఎలా చదివితే వస్తుంది అనేది ఒక్కసారి చూసుకోండి. అండ్ బాల్యంలో తక్కువ పరస్పర చర్యలు కలిగిన పిల్లవాడు బలమైన భావోద్వేగ వికాసంతో చురుగ్గా ఉంటాడు. అండ్ సంజ్ఞానాత్మక వికాసానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం పిల్లలు సర్వతోముఖాభివృద్ధికి దారితీస్తుంది. అభివృద్ధికి సంబంధించిన ప్రారంభ సంవత్సరాలలో శారీరక వికాసం ఎటువంటి ముఖ్య పాత్రను కలిగి ఉండదు. భావోద్వేగంతో ఒత్తిడికి గురి అయిన పిల్లవాడు శారీరకంగా అనారోగ్యంతో, సామాజిక పరంగా అసమర్థంగా మరియు జ్ఞానపరంగా క్షీణించే అవకాశం కలదు అని చెప్పేసి ఇచ్చారు. వికాసం దృష్ట్యా క్రింది వానిలో సరి అయిన వాక్యము, కరెక్ట్ వాక్యము ఏది అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఆన్సర్స్ వచ్చేసి చూడండి. బాల్యంలో తక్కువ పరస్పర చర్యలు కలిగిన పిల్లవాడు బలమైన భావోద్వేగ వికాసంతో చురుకుగా ఉంటాడు అని చెప్పేసి ఇచ్చాడు. అండ్ ఇది సరి అయిన క్రింది వానిలో సరి అయిన వాక్యము. తక్కువ పరస్పర చర్యలున్న ఎక్కువ పరస్పర చర్యలున్న వికాసం అనేది కరెక్ట్గా ఉంటే సరిపోతుంది, అది రాంగ్ ఆన్సర్. అండ్ సంజ్ఞానాత్మక వికాసానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్ల పిల్లలు సర్వతోముఖాభివృద్ధికి దారితీస్తుంది అనేది కరెక్టే, కానీ సంజ్ఞానాత్మక వికాసం ఒకటే ఆల్రౌండ్ డెవలప్మెంట్కి దారితీదు. అన్ని వికాసాలు అభివృద్ధిగా ఉంటేనే ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది ఉంటుంది. So second one also wrong answer. And అభివృద్ధికి సంబంధించిన ప్రారంభ సంవత్సరాల్లో శారీరక వికాసం ఎటువంటి ముఖ్య పాత్రను కలిగి ఉండదు. వికాసము అనేది శారీరక మానసిక అనేది కాదు. వికాసం అనేది ప్రతి జీవి మార్నింగ్ ఇది ఎండింగ్ టు అది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు వికాసం అనేది చాలా ముఖ్యమైనది. సో అది కూడా రాంగ్ ఆన్సర్. భావోద్వేగంతో ఒత్తిడికి గురైన పిల్లవాడు శారీరకంగా అనారోగ్యంతో, సామాజిక పరంగా అసమర్థంగా మరియు జ్ఞానపరంగా క్షీణించే అవకాశం కలదు అనేది చాలా కరెక్ట్ ఆన్సర్. భావోద్వేగంతో ఒత్తిడికి గురైన టెన్షన్ ఫీల్ అయ్యే పిల్లవాడు శారీరకంగా అనారోగ్యంతో, సామాజిక పరంగా అసమర్థంగా మరియు జ్ఞానపరంగా క్షీణించే అవకాశం కలదు. అండ్ 19th question, అవకాశాల గవాక్షం విండో అనగా ఇతర వ్యక్తులను పరిశీలించుట, మ్యానిప్యులేటివ్ వస్తువులతో ఆడుకోవటము, నిర్ణీత కాల వ్యవధిలో పిల్లల వికాసాన్ని పెంపొందించడానికి కావలసిన అనుభవాలను అందించటము, పిల్లల మెదడు వికాసానికి సరైన సమయంలో సరైన అనుభవాలను అందించటము అని చెప్పేసి ఇచ్చారు. అవకాశాల గవాక్షం అంటే పిల్లల మెదడు వికాసానికి సరి అయిన సమయంలో సరి అయిన అనుభవాలను అందించటము. అండ్ 20th question, నైపుణ్యాలు, జ్ఞానము, గ్రహణము, కాంప్రహెన్షన్స్, విశ్లేషణ, అనువర్తనము, సంశ్లేషణ మరియు మూల్యాంకనములు ఈ రంగానికి చెందినవి. మానసిక చలనాత్మక రంగము, సంజ్ఞానాత్మక రంగము, సామాజిక రంగము అండ్ భావావేశ రంగము అని చెప్పేసి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి సంజ్ఞానాత్మక రంగము. మీరు ఒక పబ్లిక్ స్థలంలో ఉన్నప్పుడు మీరు అకస్మాత్తుగా మీ రింగ్ టోన్ను పోలిన శబ్దాన్ని విన్నట్లయితే వెంటనే మీరు మీ సెల్ ఫోన్ను చూస్తారు. అనంతరం ఆ శబ్దం మీ ఫోన్ నుండి కాకుండా వేరే వ్యక్తి దాని నుండి వస్తుందని గ్రహిస్తారు అనున్నది దీనికి ఉదాహరణ అని చెప్పేసి ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి, మనం నిజంగానే మన ఫోన్ రింగ్ టోన్ అండ్ పక్కన same as it is ring tone ఉంటే వాళ్ళ ఫోన్ రింగ్ అవుతున్నప్పుడు మనం మన ఫోనే అనుకుంటాం. నేనైతే ఎన్నోసార్లు అలా అనుకున్నాను. దీనికి ఆన్సర్ వచ్చేసి యత్నదోషము. యత్నదోషము, సాంప్రదాయక నిబంధన, కార్యసాధక నిబంధన, నిర్మాణాత్మక వాదము అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి సాంప్రదాయక నిబంధన. అండ్ 22 క్వశ్చన్, పిల్లల అభ్యసనంలో క్రింది వానిలో ఒకదానిని ఒక అంశము ప్రముఖ పాత్ర వహిస్తుందని వైగోట్స్కీ ఉద్ఘాటించారు. వంశపారంపర్య, శారీరక, సామాజిక, సాంస్కృతిక, నైతిక అని ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి సామాజిక సాంస్కృతిక అనేది ఆన్సర్. క్రింది వాక్యాలలో అంతర్గత ప్రేరణను సూచించేది. పిల్లవాడు ఇచ్చిన పనిని పూర్తి చేసి స్వాతంత్ర్యంగా మరొక నూతన పనిని ప్రారంభిస్తాడు. పిల్లవాడు కష్టపడి చదివి మంచి మార్కులు పొందడం ద్వారా తల్లిదండ్రులను సంతోషపరుస్తాడు. పిల్లవాడు తన సమవయస్కునితో పోటీ పడడానికి ప్రయత్నిస్తాడు. బహుమతిని పొందడానికి పిల్లవాడు ఆటను ఆడుతున్నాడు అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1. అండ్ విద్యార్థుల అభ్యసనానికి బాధ్యత వహించే సామాజిక సంస్థలు ఇంటి వద్ద తల్లిదండ్రుల బోధన, సామాజిక రాజకీయ పరిస్థితులు, ఇల్లు, పాఠశాల మరియు సమాజము, ఇంటి వద్ద వ్యక్తిగత బృంద అభ్యసన అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఇల్లు, పాఠశాల మరియు సమాజం మూడు కరెక్ట్గా ఉంటేనే అభ్యసనానికి బాధ్యత వహించే సామాజిక సంస్థ అవుతుంది అది. అండ్ దీని ద్వారా విద్యార్థుల ఐక్యూను అంచనా వేయవచ్చు అని ఇచ్చారు. Differential aptitude test, children apperception test and comprehensive intertest scheduled, Wechsler scale of intelligence for children అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ దీనికి ఆన్సర్ వచ్చేసి Wechsler scale of intelligence for children అనేది కరెక్ట్ ఆన్సర్. అండ్ ట్యూబులారస అనున్నది పుట్టిన శిశువు మనసు ఏమీ రాయని పలక, ఉపాధ్యాయుల జ్ఞానాన్ని గ్రహించే దశ, బట్టి విధానంలో విద్యార్థులు గణిత పట్టికలను అభ్యసించడము, తరగతి గదిలో విద్యార్థులు చదవడానికి మరియు పనిచేయడానికి బల్లలు మరియు కుర్చీలు అమర్చడం అని ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి పుట్టిన శిశువు మనసు ఏమీ రాయని పలక అనేది ఆన్సర్. అండ్ పిల్లలు తమ జ్ఞానేంద్రియాలు జరిపే చర్యల ద్వారా నేర్చుకునే దశ నియత ప్రచాలక దశ, ఇంద్రియ చాలక దశ, మూర్త ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ అని చెప్పేసి ఇచ్చారు. ఆప్షన్ వచ్చేసి ఇంద్రియ చాలక దశ. మానవులు తాము ఇప్పటికే కలిగి ఉన్న జ్ఞానాన్ని అనుసంధానం చేస్తూ ప్రపంచంలోని వస్తువులు మరియు వ్యక్తులను గమనించడం ద్వారా అంచనా వేస్తారు మరియు సమస్యలను పరిష్కరిస్తారు. ఈ రకమైన వికాసం సంజ్ఞానాత్మక వికాసము. అండ్ 29th question, క్రింది అభివృద్ధి కార్యము భౌతిక పరిపక్వత యొక్క ఫలితము. సాంఘిక సమూహాల పట్ల సానుకూల వైఖరిని పెంపొందించుకొనుట, నడక నేర్చుకొనుట, భావ వ్యక్తీకరణకు ధారాళంగా మాట్లాడుట, తల్లిదండ్రులు మరియు సహోదరుల మధ్య బాంధవ్యాలను పెంపొందించుట అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి నడక నేర్చుకొనుట. And 30th question, the moral judgement of a child అనే పుస్తకాన్ని రాసిన వారు జీన్ పియాజే, Ivan Illich and Erikson and Emile Durkheim అని చెప్పేసి ఇచ్చారు. దీనికి ఆన్సర్ వచ్చేసి జీన్ పియాజే. ఒక 5 క్వశ్చన్స్ మాత్రానికి నేను స్పీడ్ స్పీడ్గా చెప్పాల్సి వచ్చింది, ఎందుకంటే బాబు 5 మినిట్స్ నుంచి నాన్ స్టాప్గా ఏడుస్తున్నాడు. అత్తయ్య గారు ఆపుతున్నా కూడా బాబు అస్సలు ఆగడం లేదు. సో అందుకోసమనే నేను చాలా స్పీడ్ స్పీడ్గా వీడియో అనేది కంప్లీట్ చేసేసాను, ఏమనుకోవద్దు. ఇక్కడ వరకు నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ తర్వాత బాబు బాగా ఏడవడం వల్ల నేను వీడియోని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను ఒక 5 క్వశ్చన్స్ వరకు, సారీ. అండ్ నేను వికాసము పెరుగుదలకి సంబంధించిన వీడియో లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో లింక్ని ఓపెన్ చేస్తే మీకు వికాసము పెరుగుదల మధ్య వ్యత్యాసం తెలుస్తుంది. ఖచ్చితంగా 1 కానీ 2 మార్కులు, 1 మార్కు కానీ 2 మార్కులు కానీ మీ దగ్గర చాలా సేఫ్గా ఉన్నట్టు. అండ్ నేను మరిన్ని వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. హెల్త్ కొంచెం బాగోకపోవడం వల్ల నేను వీడియో చేయలేకపోయాను. దయచేసి ఏమీ అనుకోకుండా నేను పెట్టిన ఈ వీడియోని మంచిగా చూసి వీటన్నిటికీ ఆన్సర్స్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఆన్సర్ ఏంటి ఏం చెప్తారు అని కాకుండా ఒక క్వశ్చన్ వస్తే తన ఆన్సర్ ఏంటనేది ముందు మీరు ఆన్సర్ నేను రివీల్ చేసే టైం కంటే ముందు వీడియోని ఆపేసి మీరు ఆలోచించండి. ఇప్పుడు ఆన్సర్ నేనేం చెప్తున్నానో మీకు తెలియదు అనుకుందాం, ఇంకా వీడియో అప్పుడు అక్కడ వరకు వెళ్ళలేదు అనుకుందాం. ఒక క్వశ్చన్ ఇదని తీసుకుందాం. ఇప్పుడు 18th question ఉంది, దీన్ని చూస్తాము. ముందు ఆన్సర్ క్వశ్చన్ చదవండి, దాంట్లో ఉన్న ఆప్షన్స్ చదవండి. నేను చెప్పే ఆన్సర్ కంటే ముందు మీరు ఒకటి అనుకోండి, ఆలోచించి ఇది అనుకుంటున్నాను నేను. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2 అనుకుందాము, 2 అనుకుంటున్నాను అనుకోండి. అప్పుడు నా వీడియో మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయండి, అంటే పాస్ చేసిన వీడియోని మళ్ళీ ప్లే చేయండి. ఆప్షన్ నేను 2 చెప్పానా ఇంకోటి ఏదన్నా చెప్పానా చూసుకోండి, రెండు టాలీ అవుతున్నాయి, అవ్వకపోతే ఎక్కడ మిస్టేక్ చేసాము అలా చూసుకుంటూ చదివితే క్వాలిఫై అవ్వడం అనేది చాలా ఈజీ. అండ్ వికాసము పెరుగుదలకు సంబంధించిన మార్క్స్ కూడా మీ దగ్గర ఉంటాయి. మిగిలిన మార్క్స్ కూడా మనం క్వశ్చన్ని ఆలోచించి క్వశ్చన్ ఏమొచ్చిందో చూస్తే ఆన్సర్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. సైకాలజీ మనం అందరం అనుకున్నంత కష్టం కాదు, అలాగని అందరూ అనుకున్నంత ఈజీ కాదు. దాని చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి, అవన్నీ ఫాలో అవుతే ఆన్సర్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. And thank you.